Good morning, sir.
Very good morning children. Please be seated.
Thank you, sir.
పిల్లలు, మనం పాఠం తెలుసుకునే ముందు నిన్నటి క్లాసులో చెప్పినటువంటి పాఠం నుండి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పండి. భారతదేశం పైకి అరబ్బుల దండయాత్ర ఏ సంవత్సరంలో జరిగింది?
క్రీస్తు శకం 712 సంవత్సరంలో.
అరబ్బులు ఏ ప్రాంతంపై దండయాత్ర చేశారు?
సింధు ప్రాంతంపై.
చాంద్ బరదాయి రచించిన గ్రంథం ఏది?
పృథ్వీరాజ్ రాసో.
గజనీ మహమ్మద్ భారతదేశం పైన ఎన్నిసార్లు దండయాత్ర చేశాడు?
17 సార్లు.
Very good. మధ్యయుగంలో భారతదేశాన్ని పరిపాలించిన రెండు రాజవంశాల పేర్లు చెప్పమ్మా.
రాజపుత్రులు, రాష్ట్రకూటులు.
Very good, sit down. ఇంకా రెండు రాజవంశాల పేర్లు చెప్పు.
చోళులు, తూర్పు చాళుక్యులు.
Very good, sit down. ఈరోజు మనం మధ్యయుగ కాలంలో భారతదేశాన్ని పరిపాలించిన వివిధ రాజవంశాలైన కళ్యాణి చాళుక్యులు, యాదవులు, కాకతీయులు, హోయసాలులు, పాండ్యులు వీళ్ళ గురించి తెలుసుకుందాం. వీరిలో మొదటి వారు కళ్యాణి చాళుక్యులు. రాష్ట్రకూటుల యొక్క నిస్సహాయ పరిస్థితిని ఆసరాగా చేసుకుని చాళుక్య రాజు రెండవ తైలపుడు క్రీస్తు శకం 973వ సంవత్సరంలో మాన్యకేటాన్ని ఆక్రమించి చాళుక్యుల యొక్క ప్రతిభని పునరుద్ధరించాడు. ఈ యొక్క చాళుక్యులకి యాదవులు, హోయసాలులు సామంతరాజులుగా ఉండేవారు. ఆ తర్వాత కాలంలో దక్షిణ భారతదేశంలో చాళుక్యులకి చోళులకి అనేక యుద్ధాలు జరిగాయి. చాళుక్య రాజైనటువంటి మొదటి సోమేశ్వరుడు బీదర్ జిల్లాలోని కళ్యాణిని ముఖ్య పట్టణంగా చేసుకుని పరిపాలించడం వల్ల ఈ చాళుక్యుల్ని కళ్యాణి చాళుక్యులని అంటారు. కళ్యాణి చాళుక్యుల సామంత రాజ్యాలైన యాదవులు, హోయసాలులు స్వతంత్ర రాజ్యాల స్థాపన కోసం ప్రయత్నం చేశాయి. ఇదే సమయంలో కాలచూరి బిజ్జలుడు మూడో తైలపుణ్ణి ఓడించి కళ్యాణిని స్వాధీనం చేసుకున్నాడు. అయితే తైలపుని కుమారుడు నాలుగో సోమేశ్వరుడు కాలచూరి వారిని అణిచి తిరిగి కళ్యాణిని స్వాధీనం చేసుకున్నాడు. కానీ తన యొక్క సామంత రాజ్యాలైన యాదవులు, హోయసాలులు స్వతంత్ర రాజ్యాల్ని ప్రకటిస్తూ ఉంటే వారిని అడ్డుకోలేకపోయాడు. దీంతో క్రీస్తు శకం 1150వ సంవత్సరం నుండి ఈ యొక్క కళ్యాణి చాళుక్యుల యొక్క పతనం ఆరంభమైంది.
ఇక కళ్యాణి చాళుక్యుల సాంస్కృతిక సేవ. కళ్యాణి చాళుక్యులు సంస్కృత, కన్నడ భాషలను ప్రోత్సహించారు. విక్రమాంకదేవ చరిత్ర రచించిన బిల్హనుడు వీరి ఆస్థాన కవి. ఇక కన్నడ భాషలో కవి చక్రవర్తి అని పిలువబడే రన్నడు కూడా వీరి ఆస్థానంలోని వాడే. బ్రాహ్మణ అగ్రహారాలు, విద్యాపీఠాలే కాక ఘటికలోని పిలువబడే విద్యా కేంద్రాలు కూడా వీరి కాలంలో ఉండేవి. ఇక కళ్యాణి చాళుక్యుల కాలం నాటి మతం. కళ్యాణి చాళుక్యులు హిందూ, జైన మతాలని అవలంబించారు. అయితే వీరి కాలంలో వీరశైవ మతం కూడా బాగా ప్రచారంలో ఉంది. ఇప్పుడు మనం యాదవుల గురించి తెలుసుకుందాం. ఈ యాదవులు తాము కృష్ణుడి యదువంశానికి చెందిన వారమని చెప్తారు. వీరు కళ్యాణి చాళుక్యులకు సామంతరాజులుగా ఉండేవారు. బిల్లముడు క్రీస్తు శకం 1187వ సంవత్సరంలో కళ్యాణి చాళుక్య రాజైన నాలుగో సోమేశ్వరుని ఓడించి స్వతంత్ర యాదవ రాజ్యాన్ని స్థాపించాడు. యాదవుల యొక్క రాజధాని మహారాష్ట్రలోని దౌలతాబాద్ జిల్లాలోని దేవగిరి. బొంబాయి, ఖాందేష్, అహ్మద్నగర్, నాసిక్లు వీరి రాజ్యంలో భాగాలుగా ఉండేవి. బిల్లముడి సార్వభౌమాధికారాన్ని హోయసాల రాజైన రెండవ బల్లాలుడు ఎదుర్కొన్నాడు. ఇక ఈ యాదవ రాజుల్లో గొప్పవాడు సింఘనుడు. ఇతడు యాదవ రాజ్యాన్ని క్రీస్తు శకం 1210వ సంవత్సరం నుంచి 1247వ సంవత్సరం వరకు పరిపాలించాడు. ఇతను గుజరాత్పై దండెత్తి అనేక సిరి సంపదలను దోచుకున్నాడని చెప్తారు. ఇతని యొక్క సామ్రాజ్యం నర్మదా నది నుంచి షిమోగా వరకు విస్తరించి ఉంది. ఆ తర్వాత యాదవులు సోలంకాయలతోనూ కాకతీయులతోనూ అనేక యుద్ధాలు చేశారు. ఇక రామచంద్రదేవుడు. ఈ రామచంద్రదేవుడు యాదవ రాజ్యాన్ని క్రీస్తు శకం 1270వ సంవత్సరం నుంచి 1309వ సంవత్సరం వరకు పరిపాలించాడు. ఇతని కాలం నుండే యాదవ సామ్రాజ్య పతనం ప్రారంభమైంది.
దక్షిణాన తురుష్కుల దాడి ప్రప్రథమంగా యాదవులపైనే జరిగింది. ఇక అల్లావుద్దీన్ ఖిల్జీ 1294వ సంవత్సరంలో యాదవ సామ్రాజ్యంపై దాడి చేసి రామచంద్రదేవుని ఓడించి ఇతని సామ్రాజ్యం నుండి అనేక సిరి సంపదలను దోచుకెళ్లాడు. ఆ తర్వాత క్రీస్తు శకం 1309వ సంవత్సరంలో అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కాఫర్ కూడా ఇతనిపై దండయాత్ర చేసి ఇతన్ని ఢిల్లీకి బందీగా తీసుకుని వెళ్ళాడు. అయితే తను ప్రతి సంవత్సరం కప్పం చెల్లించే విధంగా, సామంతరాజుగా ఉండే విధంగా అంగీకరించి ఢిల్లీ నుంచి తిరిగి మళ్ళీ తన రాజ్యానికి వస్తాడు. అయితే రామచంద్రదేవుని కొడుకు, అల్లుడు ఇద్దరు కూడా తురష్కులను ఎదుర్కోవడానికి విశ్వ ప్రయత్నం చేశారు. కానీ లాభం లేకపోయింది. దీంతో క్రీస్తు శకం 1318వ సంవత్సరంలో యాదవుల యొక్క సామ్రాజ్యం, యాదవుల యొక్క పరిపాలన అంతమైపోయింది. ఇప్పుడు మనం కాకతీయుల గురించి తెలుసుకుందాం. కాకతీయ అనే దేవతను ఆరాధించటం వల్ల వీరిని కాకతీయులు అని అంటారు. వీరి యొక్క రాజధాని ఓరుగల్లు. దీన్నే ఇప్పుడు వరంగల్లు అంటున్నాం. వీరు కళ్యాణి చాళుక్యుల్ని ఆశ్రయించి వారికి సేవలు చేశారు. వారి సైనిక రక్షణ వ్యవస్థల్లో పనిచేశారు. వీరి యొక్క సేవలకు సంతోషించి కళ్యాణి చాళుక్య రాజైన సోమేశ్వరుడు వీరికి కాకతి ప్రోలరాజుకి హన్మకొండని బహుమతిగా ఇచ్చాడు. అయితే మొదటి ప్రోలరాజు ఈ యొక్క హన్మకొండని 1055 నుండి క్రీస్తు శకం 1075 వరకు స్వతంత్ర రాజ్యంగా పరిపాలించాడు.
చాళుక్యుల పతనం ప్రారంభమైన తర్వాత కాకతీయ రాజైన రెండవ ప్రోలరాజు గోదావరి, కృష్ణా నదుల మధ్య ప్రాంతాన్ని ఆక్రమించాడు. ఆ తర్వాత క్రీస్తు శకం 1150వ సంవత్సరం నుండి 1190వ సంవత్సరం వరకు పరిపాలించిన రుద్రదేవుడు గొప్ప యుద్ధవీరుడు. ఇతడు చాళుక్య తైలపుడితోనూ యాదవులతోనూ అనేక యుద్ధాలు చేసి విజయం సాధించాడు. ఆ తర్వాత చాళుక్య సామంతరాజుల్ని ఓడించి స్వతంత్ర సామ్రాజ్యాన్ని స్థాపించాడు. చివరికి యాదవ రాజైన జైతుకు చేతిలో మరణించాడు. ఆ తర్వాత కాకతీయ రాజులైనటువంటి గణపతి దేవుడు, అతని కుమార్తె అయిన రుద్రమదేవి చరిత్రలో ప్రసిద్ధిగాంచారు. ఇప్పుడు మనం గణపతి దేవుడి గురించి తెలుసుకుందాం. ఈ గణపతి దేవుడు కళింగ, పశ్చిమాంధ్ర, దక్షిణ దేశాలపైన దండయాత్రలు చేసి విజయం సాధించాడు. ఇతను తెలుగు మాట్లాడే వారందరినీ ఏకం చేశాడు. ఇక రుద్రమదేవి. రుద్రమదేవి గొప్ప పరిపాలనాధ్యక్షురాలే కాకుండా ధైర్య సాహసాలు గల స్త్రీ. ఈమె పాండ్య, చాళుక్య చోళులను ఎదుర్కొని రాజ్యాన్ని పటిష్టపరిచింది. ప్రతాపరుద్రుడు. కాకతీయ రాజుల్లో ఆఖరి పరిపాలకుడు ప్రతాపరుద్రుడు. ఇతను కాకతీయ సామ్రాజ్యాన్ని క్రీస్తు శకం 1289వ సంవత్సరం నుండి 1323వ సంవత్సరం వరకు పరిపాలించాడు. ఇతని కాలంలోనే తురస్కుల దాడి జరిగింది. అయితే వరంగల్ కోటను కాపాడడానికి విశ్వ ప్రయత్నం చేసి మాలిక్ కాఫర్ చేతిలో ఓడిపోయాడు. అయితే కప్పం చెల్లించే షరతుపైన ఇతను తన సామ్రాజ్యాన్ని తిరిగి పొందాడు. మళ్ళీ ఒకసారి స్వతంత్రాన్ని ప్రకటించుకోబోయి విఫలమయ్యాడు. తిరిగి మహమ్మద్ బిన్ తుగ్లక్ 1323వ సంవత్సరంలో ప్రతాపరుద్రుని సామ్రాజ్యం పైన దాడి చేసి ఇతన్ని ఢిల్లీకి బందీగా తీసుకుని పోయాడు. దీంతో కాకతీయ సామ్రాజ్యం, కాకతీయ పరిపాలన అంతమైపోయింది. ఇప్పుడు మనం కాకతీయుల ప్రజా సౌకర్యాల గురించి తెలుసుకుందాం.
కాకతీయులు అనేక చెరువులు, నీటిపారుదల సౌకర్యాలు కల్పించి వ్యవసాయాన్ని అభివృద్ధి చేశారు. వీరి కాలంలో వర్తక వాణిజ్యాలు కూడా బాగా అభివృద్ధి చెందాయి. అదేవిధంగా వీరి కాలంలో సముద్ర మార్గం గుండా వ్యాపారం జరిగేది. వీరి కాలంలోని ముఖ్య ఓడరేవు మోటుపల్లి. మరి వీరి కాలంలో ఇంకా వజ్ర వ్యాపారం కూడా బాగా జరిగేది. వెన్నిస్ వర్తకుడైనటువంటి మార్కోపోలో రుద్రమదేవి కాలంలో కాకతీయ సామ్రాజ్యాన్ని సందర్శించి వీరి యొక్క వర్తక వాణిజ్యాన్ని, రుద్రమదేవి పరిపాలనా విధానాన్ని పొగుడుతూ రాశాడు. ఈ కాకతీయులు వీరశైవ మతాన్ని ఆదరించారు. ఇప్పుడు మనం కాకతీయుల కాలం నాటి సాహిత్య సేవ గురించి తెలుసుకుందాం. కాకతీయ రాజులు సంస్కృత భాషను ప్రోత్సహించారు. వీరి కాలం నాటి జయాప నృత్తరత్నావళి అనే నాట్య గ్రంథాన్ని రచించాడు. అదేవిధంగా పాల్కురికి సోమనాథుడు అనేక వీరశైవ గ్రంథాలను రచించాడు. ఇకపోతే సంస్కృత మహాభారతంలోని చాలా భాగాన్ని తెలుగులోకి అనువదించిన తిక్కన కూడా ఈ యొక్క కాకతీయుల కాలం నాటి వాడే. హోయసాలులు. ఈ హోయసాలులు మైసూరు ప్రాంతానికి చెందిన రాజులు. వీరు మైసూరు చుట్టుపక్కల ప్రాంతాల్ని ఆక్రమించుకుని దాదాపు 2 శతాబ్దాల పాటు పరిపాలించారు. వీరి యొక్క రాజధాని ద్వారసముద్రం. వీరికి అంటే హోయసాలులకి చోళులు, చాళుక్యులు సామంతరాజులుగా ఉండి అదును చూసుకుని స్వతంత్ర రాజ్యాన్ని ప్రకటించుకున్నారు. కళ్యాణి చాళుక్య రాజు అయినటువంటి నాలుగో సోమేశ్వరుడు కాలచూరుడితో యుద్ధం చేస్తున్న సమయంలో ఆ సమయాన్ని ఆసరాగా తీసుకుని వీరు స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు. బిత్తిగ విష్ణువర్ధనుడు. ఈ బిత్తిగ విష్ణువర్ధనుడి కాలంలో హోయసాలుల యొక్క ప్రాభవం బాగా పెరిగింది. ఈ బిత్తిగ విష్ణువర్ధనుడు హోయసాల సామ్రాజ్యాన్ని క్రీస్తు శకం 1111వ సంవత్సరం నుండి 1141వ సంవత్సరం వరకు పరిపాలించాడు. ఈ బిత్తిగ విష్ణువర్ధనుడు జైన మతావలంబి. అయితే రామానుజుని యొక్క కలయికతో ఇతను వైష్ణవ మతాన్ని స్వీకరించాడు.
బిత్తిగ విష్ణువర్ధన్ యొక్క మనవడు వీరబల్లాలుడు. ఇతను తన సామ్రాజ్యాన్ని ఉత్తర దిశగా విస్తరింపజేశాడు. అయితే ఈ యొక్క రాజ్య విస్తరణలో భాగంగా యాదవులతోటి అనేక యుద్ధాలు చేయవలసి వచ్చింది. హోయసాల రాజుల్లో ఆఖరి గొప్ప రాజు మూడో బల్లాలుడు. ఈ మూడో బల్లాలుడు హోయసాల సామ్రాజ్యాన్ని క్రీస్తు శకం 1291 సంవత్సరం నుండి 1342వ సంవత్సరం వరకు పరిపాలించాడు. ఈ మూడో బల్లాలుడు దాదాపు కర్ణాటక రాష్ట్రంలోని మొత్తం పూర్తి భాగాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అయితే క్రీస్తు శకం 1310వ సంవత్సరంలో మాలిక్ కాఫర్ చేతిలో ఓడిపోయాడు. మరి మహమ్మద్ బిన్ తుగ్లక్ని ఆశ్రయించి అతనికి లొంగిపోయి తన రాజ్యాన్ని సర్వనాశనం కాకుండా చూసుకున్నాడు. చివరికి మధుర సుల్తానులతో పోరాడుతూ మూడో బల్లాలుడు మరణించాడు. మూడో బల్లాలుని తర్వాత హోయసాల సామ్రాజ్యాన్ని విజయనగర స్థాపకులైనటువంటి హరిహర రాయలు, బుక్కరాయలు వశపరుచుకున్నారు. మరి ఈ యొక్క హోయసాల రాజ్యంలోని మొదటి రాజులు జైన మతాన్ని అవలంబించిన ఆ తర్వాత రామానుజుని విశిష్టాద్వైతం, మాధ్వాచార్యుని ద్వైత మతాలు ప్రచారంలోకి వచ్చి బాగా ప్రాచుర్యాన్ని పొందాయి. మరి వీరి కాలంలో అంటే హోయసాల కాలంలో మత ప్రచారం మఠాల ద్వారా జరిగింది. వీరు మత సహనాన్ని పాటించారు. హోయసాల రాజులు సంస్కృత, కన్నడ భాషల్ని ప్రోత్సహించారు. వీరి కాలంలో జైన పండితులు అనేక గ్రంథాలు రచించారు. అదేవిధంగా నేమిచంద్రుడు మొట్టమొదటిసారిగా కన్నడంలో నవలను రచించాడు. ఇప్పుడు పాండ్యరాజుల గురించి తెలుసుకుందాం. ఈ పాండ్యరాజులు మధురని తమ రాజధానిగా చేసుకుని వీరు పరిపాలించారు. వీరు చాళుక్యులకి పల్లవులకి మధ్య వైరాన్ని తమకు అనుకూలంగా మార్చుకుని పాండ్యులు తమ రాజ్యాన్ని విస్తరింపజేసుకున్నారు. 9వ శతాబ్ద కాలం నాటికి జలిత పరాంతకుడు తన యొక్క రాజ్యాన్ని కోయంబత్తూరు వరకు విస్తరించాడు. శ్రీమార శ్రీవల్లభుడు సింహలంపై దండయాత్ర చేసి విజయం సాధించాడు. కానీ పల్లవుల చేతుల్లో ఓడిపోయాడు. ఆ తర్వాత ఈ యొక్క పాండ్యుల్ని పల్లవులు, చోళులు కలిపి అణచివేయడంతో పాండ్యులు క్రీస్తు శకం 12వ శతాబ్దం వరకు సామంతరాజులుగానే ఉండిపోయారు. ఆ తర్వాత వచ్చినటువంటి జటావర్మ కులశేఖరుడు పాండ్య రాజ్యాన్ని దాని యొక్క ప్రాభవాన్ని పెంపొందించాడు. ఈ యొక్క జటావర్మ కులశేఖరుడు క్రీస్తు శకం 1190 సంవత్సరం నుంచి 1216వ సంవత్సరం వరకు పరిపాలించాడు.
జటావర్మ కులశేఖరుని తర్వాత జటావర్మ సుందరపాండ్యుడు ఈ యొక్క పాండ్య రాజ్యాన్ని తిరిగి పునర్నిర్మించాడు. ఇతను హోయసాలుల్ని, చోళుల్ని ఓడించి ఈ యొక్క మైసూరు ప్రాంతం మినహా దాదాపు దక్షిణ భారతదేశం అంతా తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఈ యొక్క జటావర్మ సుందరపాండ్యుడు కాకతీయుల్ని ఓడించి నెల్లూరులో వీరాభిషేకం చేసుకున్నాడు. ఆ తర్వాత కులశేఖరుడు సింహళం వరకు దండయాత్రలు చేసి విజయం సాధించాడు. వెన్నీస్ యాత్రికుడైనటువంటి మార్కోపోలో ఇతని యొక్క రాజ్యాన్ని సందర్శించి ఇతని యొక్క రాజ్యంలో సిరి సంపదల్ని, ఇతని యొక్క పరిపాలనా విధానాన్ని వేణులో పొగిడాడు. కులశేఖరుని కుమారులైనటువంటి వీరపాండ్యుడు, సుందరాపాండ్యుడు. ఈ వీరపాండ్యుడు సుందరపాండ్యుడు మధ్య తగాదాలు ఏర్పడడం వల్ల సుందరపాండ్యుడు అల్లావుద్దీన్ ఖిల్జీ సేన అనేటువంటి మాలిక్ కాఫర్ని తన ఆపద సమయంలో తనకు సహాయం చేయమని కోరుతాడు. ఈ మాలిక్ కాఫర్ వీరపాండ్యుని ఓడించి రాజ్యాన్ని ఆక్రమించుకుంటాడు. ఆ తర్వాత కులశేఖర్ కుమారులైనటువంటి ఈ ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు రాజ్యాన్ని పరిపాలిస్తారు. చివరకు క్రీస్తు శకం 1328వ సంవత్సరంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ మధురను జయించి సంపదను దోచుకొని తమ రాజ్యంలో భాగంగా చేసుకున్నాడు. పాండ్యరాజులు పరిపాలనలో, ముఖ్యంగా గ్రామ పరిపాలనలో చోళులను అనుసరించారు. పాండ్యులు శైవ మరియు వైష్ణవ మతాలని ఆదరించారు. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో శ్రీరంగం, చిదంబరం, రామేశ్వరం మొదలైనటువంటి సుప్రసిద్ధమైన దేవాలయాలన్నీ కూడా ఈ యొక్క పాండ్యులు నిర్మించినవి.
అదేవిధంగా విదేశీ వాణిజ్యాన్ని ప్రోత్సహించి ముఖ్యంగా అరబ్బులకి తమ కొలువులో ఉద్యోగాలు ఇచ్చి అరబ్బుల్ని ప్రోత్సహించారు. పిల్లలు, ఇప్పటి వరకు నేర్చుకున్న పాఠం నుండి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పండి. విక్రమాంక దేవర చరిత్రని ఎవరు రచించారు? నువ్వు చెప్పమ్మా.
బిల్హణుడు.
Very good, sit down. Kalyani చాళుక్యుల పతనం ఎప్పటి నుండి ప్రారంభమైంది? నువ్వు చెప్పావు.
క్రీస్తు శకం 1150 నుండి.
Very good, sit down. యాదవులు ఎవరికి సామంతరాజులుగా ఉండేవారు? నువ్వు చెప్పమ్మా.
కళ్యాణి చాళుక్యులకు.
Very good, sit down. యాదవుల రాజధాని ఏది? నువ్వు చెప్పావు.
దౌలతాబాద్లోని దేవగిరి.
Very good, sit down. యాదవుల్లో గొప్ప రాజు ఎవరు? నువ్వు చెప్పమ్మా.
సింగనుడు.
Very good, sit down. రామచంద్రదేవుని కాలంలో ఎవరి దాడి ప్రారంభమైంది? నువ్వు చెప్పావు.
తురుష్కుల దాడి.
Very good, sit down. రామచంద్రదేవుడిపై దాడి చేసిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? నువ్వు చెప్పమ్మా.
Alauddin Khilji.
Very good, sit down. కాకతీయులు ఏ దేవతను ఆరాధించారు? నువ్వు చెప్పావు.
కాకతి అనే దేవతను.
Very good, sit down. కాకతీయుల రాజధాని ఏది? నువ్వు చెప్పమ్మా.
Orugallu.
Very good, sit down. కాకతీయుల్లో పరిపాలనాధ్యక్షురాలైన రాణి ఎవరు? నువ్వు చెప్పు.
Rani Rudramadevi.
Very good, sit down. కాకతీయులలో ఆఖరి పరిపాలకుడు ఎవరు? నువ్వు చెప్పమ్మా.
Prataparudrudu.
Very good, sit down. ప్రతాపరుద్రుడు ఎవరి చేతుల్లో ఓడిపోయి బందీ అయ్యాడు? నువ్వు చెప్పు.
మహమ్మద్ బిన్ తుగ్లక్ చేతిలో.
Very good, sit down. కాకతీయుల కాలం నాటి ముఖ్య రేవు పట్టణం ఏది? నువ్వు చెప్పమ్మా.
Motupalli.
Very good, sit down. Nritta Ratnavali అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? నువ్వు చెప్పావు.
Jayappa.
Very good, sit down. కవిత్రయంలోని ఏ కవి కాకతీయుల కాలం నాటి వాడు? నువ్వు చెప్పమ్మా.
Tikkana.
Very good, sit down. హోయసాలుల కాలం నాటి రాజధాని ఏది? నువ్వు చెప్పమ్మా.
Dwarasamudram.
Very good, sit down. హోయసాలులు ఏ ప్రాంతానికి చెందినవారు? నువ్వు చెప్పమ్మా.
మైసూర్ ప్రాంతానికి.
Very good, sit down. హోయసాలుల్లో ఆఖరి గొప్ప రాజు ఎవరు? నువ్వు చెప్పావు.
మూడవ బల్లాలుడు.
Very good, sit down. మూడవ బల్లాల తర్వాత ఆ రాజ్యాన్ని ఎవరు వశపరుచుకున్నారు? నువ్వు చెప్పమ్మా.
హరిహర రాయులు, బుక్కరాయులు.
Very good, sit down. కన్నడంలో మొదటి నవలని ఎవరు రచించారు? నువ్వు చెప్పావు.
నేమి చంద్రుడు.
Very good, sit down. పాండ్యుల రాజధాని ఏది? నువ్వు చెప్పమ్మా.
Mathura.
Very good, sit down.
ఎవరి కాలంలో పాండ్యుల ప్రాభవం ప్రారంభమైంది? నువ్వు చెప్పు బాబు.
జిటావర్మ కులశేఖరుడి కాలంలో.
Very good, sit down. Jatavarma ఎవరిని ఓడించి వీరాభిషేకం చేసుకున్నాడు? నువ్వు చెప్పమ్మా.
కాకతీయులు.
Very good, sit down. ఈ కాకతీయులు గ్రామ పరిపాలనలో ఎవరిని అనుసరించారు? నువ్వు చెప్పు బాబు.
చోళులను.
Very good, sit down. ఇప్పటి వరకు నేను అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా సమాధానం చెప్పారు. నేను కొంత ఇంటి పని ఇస్తాను, చేసుకుని రండి. కాకతీయుల కళాపోషణను తెలుపుము. కాకతీయుల పాండ్యుల కాలం నాటి విదేశీ దాడులను వివరించండి. కళ్యాణి చాళుక్యుల రాజ్యాన్ని భారతదేశ పటంలో గుర్తించండి. దక్షిణ భారతదేశాన్ని పాలించిన రాజవంశాలను, ఆ వంశంలో ప్రముఖులైన రాజులను పట్టికలో పొందుపరచండి.